హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా చిన్న మరిది మా కారు డ్రైవింగ్ నేర్చుకుంటుండు. నేర్చుకున్నట్టు నేర్చుకోక ఎంతమందిని ఎక్కించుకొని నడుపుతుండో చూడుర్రి, చూపిస్తా. కారు నడుపుతుండు, ఎంతమంది సైన్యం ఎక్కించుకున్నాడు చూడుర్రి. నేర్చుకున్నాడు, గింతమందిని అయితే ఎక్కించుకొని నడుపుతుండు. ఇగో వేదాంశు బాయ్ చెప్పు. వేదాంశు బాయ్ బాయ్ బాయ్.
ఇగో ఈ బాక్స్ వస్తున్నది ఏమైంది అసలు?
చిక్కమ్మ
ఏం చేసిర్రు?
బాయ్.
కార్ దగ్గర ఉండకూడదు అని చెప్తున్నా నేను.
ఇక చిన్న బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
ప్లస్ వన్ ప్లస్ మైనస్.
పోతుర్రు ఇక కార్ల. అక్కడ దాకా రీచ్ అయ్యారు. ఇంకొకరు ఎక్కుతుర్రు, ఇంకో ఆమె ఇంకో చుమ్ములని ఆమె ఎక్కుతుంది కారు. ఇంకొక ఆమె చుమ్ములు ఎక్కింది. ఇక వాళ్ళందరినీ తీసుకొని పోతుండే, ఎక్కడికి పోతుర్రో ఏమో. ఆయనకు డ్రైవింగ్ రాదు, ఇప్పుడే నేర్చుకుంటుండు. అక్కడ ఆగిపోయినట్టుంది కారు, మళ్ళీ స్టార్ట్ చేసిండు, ఆగిపోయింది కారు. మెల్లగా మూవ్ అవుతుర్రు. పోయింది. అమ్మ చెట్టుకు టమాటాలు కాసినాయి, గడ్డిలో మొలిసింది టమాటా చెట్టు. ఇగో చూపిస్తా టమాటాలు. మంచిగా టమాటాలు అయితే పెద్దగా ఉన్నాయి, టమాటాలు చాలా పెద్దగా ఉన్నవి చూడరు. మస్తు కాసింది కదా చెట్టు, ఫుల్ కాయలు కాసింది. సమ్మర్ కదా అండి, పండుకొని పడుకొని లేచిన ఇందాకనే లేచి మొత్తం అంటే పనులు పనులు చేసుకొని ఇల్లు వాకిలి ఊడ్చి ఇలా కొంచెం అట్లా మంచిగా సాయంత్రం వాతావరణానికి ఇట్లా బంగ్లా ఎక్కుతున్నా, కూల్ కూల్గా ఉండడానికి. కానీ నాకు దమ్మత్తుంది బంగ్లా ఎక్కితే. అమ్మో ఎట్లా ఎక్కుతారేమో తెలియదు కానీ ఒక్కొక్కరు రోజు ఎక్కుతారట. నేను ఎప్పుడో ఎక్కుతా, ఎప్పుడో కొన్ని రోజులకు ఒకసారి ఎక్కుతా, కానీ నాకైతే దమ్మత్తుంది బంగ్లా ఎక్కితే. అయినా ఇంకెండ పోలేదు, ఎండ అట్లనే ఉంది, కొడుతుంది సూర్యుడు. సూర్యుడు అమ్మో దమ్మొస్తుంది. సూర్యుడు కొంచెం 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 ఉన్నా కూడా అమ్మ కారు రిటర్న్ వస్తుంది, మళ్ళా రిటర్న్ తీసుకొని వస్తుర్రు. సైన్యం అంతా అట్లనే ఉన్నారు కావచ్చు.
అందులో క్రాంతిషు వేదాంశు సపట్లు కొడుతుండు, హాయ్ చెప్తుర్రు. అందరు హాయ్ చెప్తుర్రు. ఎక్కడికో తీసుకోతున్నట్టుంది కార్ అయితే. ఏ మంచిగానే నడిపిండు పాపం, పిల్లల్ని వేసుకొని పోయిండు కదా, అందుకోసమే మంచిగానే డ్రైవ్ చేసుకొని తీసుకొని వచ్చిండు. అందుకెళ్ళి చూడు ఎంతమంది దిగుతారో చూడుర్రి. ఇంకెంతమందిని మధ్యలో ఎక్కించుకున్నట్టున్నారు ఇంకే మందిని, క్లారిటీగా కనిపిస్తలేరు వాళ్ళైతే. సుమ్ములు అద్వైత వాళ్ళు దిగుతుర్రు మెల్లమెల్లగా. హరీషు మా ఇంటి ముందు లొకేషన్ చూడుర్రి, మంచిగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ని చెట్లు, పచ్చని పొలాలు మంచిగా ఉంటాయి. మొత్తం పొలాలే, చల్లగా మంచిగా అనిపిస్తుంది ఈ గ్రీనరీని చూస్తే. అప్పుడప్పుడు ఇట్లా పై బయటకు వస్తా నేను సాయంత్రం, మస్తు ఉంటుంది లొకేషన్ మాత్రం. ఇక్కడ టెంపుల్ ఉంటుంది, ఇక్కడ చిన్నలా కనబడుతుంది కదా, ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది. ఇది టెంపులే ఇక్కడ మా ఇంటికి దగ్గర, మా బంగ్లాకి కనిపిస్తుంది ఇది టెంపుల్. ఇక్కడ కనిపించేది ఇక్కడ కనిపించే చెట్టు మా మాది. అక్కడ మా మైసమ్మ ఉంటుంది. ఇక్కడ ఈత చెట్టు దగ్గర బావి ఉంటుంది, ఆ బావి మాదే. ఇక్కడ గ్యాప్ లాగా బ్లాక్గా కనిపిస్తుంది కదా, అక్కడ బావి.
కొయ్యారే కొయ్ కొయ్ మా
వీళ్ళు పాటలు పాడుకుంటూ దూకుంటూ పోతుర్రు మొత్తం.
కొయ్ కొయ్ కోడి కొయ్ కోడి కొయ్ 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 కోడి
చిన్నారి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. అద్వైత హాయ్ చెప్పు. వేదాంశు
మీద మీద పిలువు.
గిక్కడ గిక్కడ వేదాంశు గిక్కడున్నా.
బంగ్లా మీద బంగ్లా మీద మీద మీద.
బేబీని ఎక్కడ వదిలేసి వచ్చారు? బాయ్. కోయ్ కోయ్. క్రాంతిష్ డ్యాన్స్ చేస్తుండు, క్రాంతిష్ డ్యాన్స్ చేసుకుంటుండు. నేను వీడియో తీస్తున్నాను. బేబీ దెబ్బకి జంపు.
ఉరుకుతుంది వీడియో తీస్తున్నా అని గుమ్ములు. లచ్చమ్మ హాయ్, గుడ్ ఈవినింగ్. అంత మంచిదేనా? ఎవరికైనా
పోయినా పనవటికి పనవటికి పట్నమే పోలే, ఇంకా పనవటికే పోయినట్టున్నా.
పన్వాడికా? పన్వాడికేనావా పట్నం పోయినవా?
పని మట్టి పని ఉండి
చేపలు వచ్చినాయి పోయినా.
ఏ చేపలా?
చేపలు ఎక్కడి
మీ తాత పట్టుకొచ్చిండా? అయ్యో మగ్గొన్ని ఇయ్యలేరు.
నాగారం పేరు, నాగారం పేరు.
ఏం చేపలు తెచ్చిండు?
ఏ చేపలు
బొచ్చలు
బొచ్చలా? కడిగినావా మరి? ఎన్ని కిలోలు ఇచ్చొచ్చిన?
కడుగుతుండు మామ.
కిలోకి ఎంత లచ్చమ్మ?
నూట యాభై
ఏంటి బొచ్చలా? మొట్టలు అమ్మిర్రా?
ముట్టలు
మొట్టలు లేవా?
ముట్టలు
నీకు గడగచ్చా చేపలు?
కడగస్తుందా?
అమ్మత్తా? అమ్మడానికి పోతున్నావా? హరీష్ నీకు చేపలు పట్టచ్చా?
నేను ఊళ్ళోని కాదా పట్టడానికి మా వృత్తి అదాయి
వృత్తి అది మరి కాదు, పట్టచ్చా మరి? నీకు స్విమ్మింగ్ వచ్చా? ఈత వచ్చా?
అచ్చు.
వచ్చా? ఏ నిజంగా
ఒకరో ఒక మొన్న ఒకనాడు పోతే పెద్ద చేప పడ్డది, మూడు కిలోల చేప.
ఒక్కసారి పడితేనే పడ్డట్టు కాదు హరీషు.
ఒక్కసారి పడ్డా, రెండు సార్లు పడ్డా, పడ్డట్టే.
నేర్చుకున్నావా? ఎప్పుడు నేర్చుకున్నావు? ఎట్లా నేర్చుకున్నావు?
నేను ఎప్పుడో నేర్చుకున్నా చిన్నప్పుడు.
నీ నేర్చుకున్నది కొంచెం అవి ఏమిటి అవి చెప్పు ఒకసారి, ఎట్లా ఎట్లా ఏం కథ అని చెప్పు.
ఏం చెప్పను, బంద్ చేస్తాను.
నేర్చుకునేటప్పుడు నువ్వు పడ్డ ఇబ్బందులు, స్విమ్మింగ్ ఎవరు నేర్పించిర్రు?
నేర్చుకోంగా ఇలా అచ్చమ్మల్ల హస్బెండ్ ఎట్లా తిట్టిండు అనుకుంటున్నావు?
ఏమని తిట్టిండు?
బిడ్డలు ఉండ
ఘోరంగా తిట్టిండు. అద్దట్లా
ఏమని తిట్టిండు?
కాదు అంటారా.
వాళ్ళేమో గడ్డ మీద నిల్చుంటారు, మమ్మల్ని నీళ్ళకి రమ్మంటారు, బుట్లు పట్టుకొని లోతులకు రమ్మంటారు. అప్పుడు లోతులకు కోరాకపోయినా కానీ ఒల పట్టుకొని లోపలికి రమ్మంటారు. కింద కోతనేమో బుడుగుంటుంది, జర్ర జర్ర జారుతుంది. ఆ ఒల పట్టుకొని ఈదుడు దమ్మత్తది.
బాగా ఇబ్బంది అయిందా?
అట్లా ఇబ్బంది అయింది, భయం అవుతుంది ఒక్కొక్కసారి.
భయం అయిందా అక్కడ నీళ్ళకి పోయినాక భయం అయిందా? అయ్యో పడగొట్టినావా?
ఏమైంది?
అయ్యో అలా నా అలా నాన్న బాధ చెప్తా అంటే ఈడ వచ్చి ఏడుతుండు పాపం.
చూ చూ ఎందుకు మరి
వాళ్ళ నాన్న నేర్చుకునేటప్పుడు ఇబ్బంది పడ్డాడని చెప్తే.
ఒక్కొక్కసారి చెప్తామాట ఇప్పుడు. ఒక్కొక్కసారి ఒక కాడ కయ్య ఉంటుంది, ఒక కాడ బొందు ఉంటుంది, మొరం గడ్డలు ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే ఆ మొరం ఆ బుడుగులకై మొరం గడ్డ మీద పడితే మోకాళ్ళు ఒసుకపోయిన రోజులు కూడా ఉన్నాయి.
ఏడ్చినావా?
ఎందుకు ఏడుస్తారు?
నీళ్ళకు పోయినాక మధ్యలోకి అయినాక భయం అవుతుందా? నీళ్ళని చూస్తే చుట్టుపక్కల అటు ఇటు.
ఏం భయం కాదు. ఎందుకు భయం అవుతుంది?
ఏ కాదు, ఫస్ట్ ఫస్ట్ భయం అయిందా అని చెప్తున్నా,
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకైనా భయం అవుతుంది
అదే విషయం అడుగుతున్నా నాకు. ఎందుకంటే ఏడన్నా పోయినప్పుడు నీళ్ళని చూస్తే నాకు పైనుండి చూస్తేనే భయం అవుతుంది. మరి మీరు నీళ్ళలో పోతారు, మధ్యలో పోతారు, అట్లా భయం అవుతుందా ఎట్లా అని.
అవుతుంది ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకైనా భయం అవుతుంది. సైకిల్ నేర్చుకోగానే వస్తుందా? ఎన్నిసార్లు పడితే వస్తుంది?
కానీ అది వాటర్ కదా, పడ్డా లేవడానికంటే అట్లా ఉండాలి కదా.
అట్లా అడ్డాలేవనప్పుడు వాళ్ళన్న పక్క పొంటి ఉంటారు కదా, వాళ్ళు వచ్చి గుంజుకొస్తారు.
ఇక్కడ భూమి మీద నైనా ఏ గుంజుకొస్తారా? పక్క ఉండి ఉంటారా?
ఉండరా?
ఈ అక్క ఇళ్ళ బంధం చూడు. అయ్యో అయ్యో డాన్సింగ్ సూపర్ ఎత్తుంది.
ఎల్లయ బావెల్లయ బావే సో ఎండ కొట్టే మండే బావయ్యా.
హరీష్ పాట పాడుతుండు, మంచిగా పాడుతుండు.
ఏ సొమ్ము
అంతకు ముందుకు ఆ హరీష్ నేను సేమ్ క్లాస్ అన్నట్టు. అయితే చిన్నగా ఉన్నప్పుడు పాటలు పాడుతుండే బాగా. అదేదో పాట బాగా పాడుతుండే, ట్యూన్ మంచిగా ఉండే. స్కూల్ ఊకే పాడమందరు. హరీష్ అదేదో పాట ఉంటుండే, ఏ చెప్పు.
రమమ్మ రమమ్మ అని ఒక పాట పాడమా.
తీగ రాగం తింపితే రోగం అన్నట్టు
గీ అమ్మ సామెత మంచిగా చెప్తుంది. అమ్మ ఒకసారి చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
నాకు మంచిగా వస్తాయి పాటలు కదా.
మళ్ళీ ఒకసారి చెప్పు ఇప్పుడు.
రాగా ఇంత ఉంది సామెత చెప్పు.
శాస్త్రం అదే ఇక తీగ రాగం తింపితే రోగం, అదే శాస్త్రం. ఇంకో శాస్త్రం చెప్పండి.
మంచిగా పాడింది అమ్మ. Claps claps claps.
అయ్యో ఫోటో తీస్తున్నావు ఏంది?
అయ్యో నువ్వే మంచిగా కూడా
వీడియో తీస్తున్నా.
నువ్వు అట్లా అంటే నేను సప్పుడే కూకుంది కదా.
నవ్వుతు.
వీడియోలు ఎన్ని చేసినావు అమ్మ? అంత మంచిదేనా?
మంచి అంత మంచిది ఆధార్ చేసినా ఇగో ఇచ్చేస్తాను. ఇంకెక్కడ అక్కడనే ఉంది ఇంటికాడ. ఇల్లు ఊడవాలి, బోలు తోమాలి, ఎక్కడ పని అక్కడనే అన్నం వండాలి, కూర వండాలి.
అన్నం వండాలి,
ఇవాళ పుట్టెడు పని ఉన్నది.
తాత వచ్చి లొల్లి పెడతాడు.
కాదు, ఏం కూర వండినావు తాతకి? అలా ఇలా స్పెషల్ ఏంటి?
ఇవాళ మా స్పెషల్ అయిన మా లతోళ్ళ ఇంటికి పోయినానికేను, వాళ్ళు రేవులకుంటకేరు.
అదే స్పెషలా?
అదే ఇక బియ్యం పెట్టకపోవాలంటే పెట్టలేదు, అటే పోయి తిని వచ్చినాం. ఇప్పుడు వండాలి ఇక, ఇప్పుడు పుట్టెడు పని ఉన్నది ఇక.
పోయిరా పోయిరా, ఉరుకు ఉరుకు.
వాళ్ళ ఏడు ఎనిమిది దాకా పని తీరదు.
ఇక ఈమె ఒక బంగ్లా కట్టేటోళ్ళు వీళ్ళ వీళ్ళ ఈమె పేరు సువర్ణ మాల.
మంచిగా నవ్వుతుంది. వీళ్ళిద్దరు కొట్లాడుకుంటుర్రు.
చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
Hi friends, hi friends,
ఏబీసీలు నేర్చుకున్నావా? ఏబీలు చెప్పు. ఏ ఏ ఏబీలు చెప్పు. బి
A B C D అని
లచ్చవా? ఏబీసీలు నేర్పుతా ఒకసారి. నే ఏబీసీలు నేర్పాలా నీకు?
A B C D F G.
ఈ ఈడియలు చల్లకుండా ఏమైనా ఈడియలు
ఏబీసీలు చెప్తా. ఇగో మన అడిగొత్తాం మేమే.
నీ కొడుకులు మంచిగా చూస్తుర్రు అటాడ వీడియోలు.
గిజ్జుడు లచ్చావా? ఓ లచ్చవా, నీకు రోజు ఏబీసీలు నేర్పాలా నేను?
మామ మంచిగా
నేను చూడ,
తీసుకుంటుండు.
నేర్చుకోమంటే నేర్చుకుంటలే. లచ్చవకి ఏబీసీలు చెప్పుదామంటే ఒక పాట పాడవా లచ్చవా? ఒక సామెత చెప్పు.
నాకు రాదు పాట.
సామెత చెప్పలేవు. బేబీ ఇప్పుడే లైట్ వేసింది, మొక్కుతుంది. ఇట్లా ఎందుకు మొక్కుతారు లచ్చవా చెప్పు? ఇట్లా ఇప్పుడు లైట్ వేసినాక సాయంత్రం పూట మొక్కుతారు కదా, ఏ విషయానికి ఎందుకు మొక్కుతారు ఒకసారి చెప్పు. మొక్కుతుంది. ఇప్పుడు నేను మొక్కమని ఏం చెప్పలేదు, ఆమెనే మొక్కుతుంది. కానీ అందరు మొక్కుతారు, నేను కూడా మొక్కుతా, నేను కూడా మొక్కిన. ఎందుకోసం నాకు కూడా తెలియదు, ఈ లచ్చ నోటి ద్వారా తెలుసుకుందాం. ఒకసారి చెప్పు, నిజం చెప్పు.
నీళ్ళు పట్టమనే కదా.
చెప్పులు వచ్చావా? ఎందుకు మొక్కుతావు?
దేవుడు దేవుడు కాదా?
దేవుడు అని మొక్కుతావా? అంటే లైట్ కాదు, దేవుడే. ఎందుకు మొక్కుతావు అన్నట్టు దేవుడు అని మొక్కుతావు అంతేనా?
దేవుడు అనే మొక్కుతా.
మరి అంటే వర్ధుంది కదా,
అంతేనా?
ఇయ్యో
సరే.
ఏంటనుకున్నా నేను.
ఇయ్యో.
ఇక్కడ అయింది, పోతుండు ఇంట్లోకు, ఆట ఆడుతుండు.
Hi mummy. Bye bye.
మారాధ్య పాలకు పోయి పాలు తీసుకొస్తుంది. వేదాంశ పాలు తెచ్చినవా? బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
Hi hi hi.
Hi hi hi. పెద్దనాన్న చెప్పు, పెద్దనాన్న హాయ్ చెప్పు, పెద్దనాన్న హాయ్ చెప్పు.
చున్ చున్ చున్.
అగో వాడు నేర్పుతుండు, వాడు నేర్పుతుండు, ఈడు అంటుండు. ఈడు ఎట్లా అంటున్నారు?
తాకుతో దెబ్బ.
వేదాంశ అను, వేదాంశ అను అను. ఏ వేదాంశ అంటుండు. అర్రే అర్రే ఎత్తంటున్నాయి, ఎత్తంటున్నాయి. మళ్ళాను మళ్ళాను. అయ్యో తాకిందా? దెబ్బ తాకిందా? సించాన్ తించాన్.
మొన్న చెప్తే నల్లబడ్డదట. రోజు పెడితే ఒక్క మంట తీసుకుపోయి
టీచర్
అక్క వచ్చి నేర్పుతుంది ఇక
అక్కకు కాకకు చెప్పుకుంటావా?
చెప్పులు.
మనకి ఇక్కడికి వచ్చింది. నీళ్ళు ఎక్కడ కొంచెం చించాన్ చించాన్ చించాన్.
ఏమైంది ఆంటీ? చీకటే ఇంకా పూర్తిగా కాలేదు కదా చీకటి.